హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసుని చాలా సింపుల్గా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఈ చేపల పులుసు తయారు చేసుకోవడం కోసం
ఇక్కడ కేజీన్నర వరకు ఈ చేప ముక్కలను తీసుకున్నానండి. ఈ ముక్కలను బాగా క్లీన్ చేసుకోవాలి. ఈ ముక్కలను క్లీన్ చేసుకోవడం కోసం కొంతమంది సాల్ట్, పసుపు వాడతారు. నేనైతే ఇక్కడ మజ్జిగ, ఉప్పు వేసుకొని క్లీన్ చేసుకుంటున్నానండి. ఇలా మజ్జిగ వేసి క్లీన్ చేయడం వల్ల మనం కర్రీ చేసుకున్న తర్వాత కర్రీ అనేది నీచు వాసన రాకుండా ఉంటుంది. అలా వాసన రాకుండా ఉండడం కోసం ఇక్కడ మజ్జిగను అలాగే కళ్ళుప్పు వేసి ఈ ముక్కలను బాగా క్లీన్ చేసుకోవాలి. ఒకటికి రెండు సార్లు శుభ్రంగా నీళ్లు పోసుకొని అలాగే మజ్జిగ ఉప్పు వేసి బాగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, క్లీన్ చేసిన ఈ ముక్కల్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక 1.5 టేబుల్ స్పూన్ సాల్టు, అలాగే ఒక 1.5 టేబుల్ స్పూన్ కారం, అలాగే ఒక నిమ్మకాయను ఇలా రసం పిండుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఉప్పు కారం పట్టేలాగా ఈ చేప ముక్కలను బాగా కలుపుకోవాలి. ఇలా ముందుగానే ఈ చేప ముక్కలకి ఉప్పు కారం పట్టించడం వల్ల మనం కర్రీ తినేటప్పుడు ముక్క అనేది చప్పగా లేకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక గిన్నెలో కొంచెం గోరువెచ్చని నీళ్ళు తీసుకొని ఇందులో ఒక 70 గ్రామ్స్ వరకు చింతపండు వేసుకుంటున్నానండి. ఈ చింతపండుని వేడి నీళ్ళల్లో వేయటం వల్ల తొందరగా నానుతుందండి. ఇలా ఒక 70 గ్రాముల వరకు చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయలను బాగా ఫ్రై చేసుకోవాలండి. చక్కగా గెరిటతో కలుపుకుంటూ వీటిని ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక 2 మీడియం సైజు టమాటాలను కూడా ఈ ఉల్లిపాయల్లో వేసుకొని ఈ టమాటాలను కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ టమాటా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 2 ఇంచుల వరకు అల్లం ముక్కను కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఒక మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, టమాటా కూడా మెత్తగా బాగా మగ్గిపోయింది. ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లో వీటన్నిటిని వేసుకోండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, అలాగే ఒక 3 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. కారం అనేది ఇక్కడ మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. అలాగే ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలాగే కొద్దిగా పసుపు వేసుకొని మూత పెట్టుకొని వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకొని స్టవ్ మీద మరో కడాయి పెట్టుకొని ఇందులో ఒక 4 or 5 table spoon వరకు ఆయిల్ వేసుకోండి.
ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా బారుగా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 4 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయను కూడా కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోండి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ టమాటో ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదండి, ఆ మిశ్రమం వేసుకొని బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ టైం ఏం పట్టదండి, మనం ముందుగా ఫ్రై చేసాం కాబట్టి చాలా త్వరగానే వేగిపోతుంది. ఆయిల్ పైకి తేలేంతవరకు కూడా బాగా కలుపుకుంటూ ఈ పేస్ట్ని ఫ్రై చేసుకోండి. ఇలా ఆయిల్ పైకి తేలేంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న చేప ముక్కలను ఇందులో వేసుకోండి. ఈ చేప ముక్కలు కూడా ఒక 5 నిమిషాల సేపు ఫ్రై చేసుకుంటే ముక్క అనేది పచ్చివాసన లేకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ చేప ముక్కలు వేసిన తర్వాత గెరిటతో కలపకుండా ఏదైనా ఒక క్లాత్తో పట్టుకొని ఈ విధంగా గిన్నెని కదిలిస్తూ ముక్కలను కలుపుకోండి. ఈ ముక్కలను మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే ముక్క అనేది పచ్చివాసన లేకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుంచి చింతపండు రసం తీసుకొని మీ పులుపుకు తగ్గట్టు వేసుకోండి. మనం ఇక్కడ ఈ చేప ముక్కలు వేసిన దగ్గర నుంచి మనం ఈ కర్రీలో గెంట అయితే పెట్టకూడదండి. మనం గిన్నెని కలుపుకుంటూనే ఈ కర్రీని ఉడికించుకోవాలి. అంతేకాని గరిటె పెడితే ముక్కలు అనేవి బాగా చిదురు చిదురు అయిపోతాయండి. ఇలా మీ టేస్ట్కి తగ్గట్టుగా చింతపండు రసం అనేది తీసుకోండి. అలాగే ఇందులో ఉప్పు చూసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు సరిపోకపోతే కొంచెం వేసుకోండి. నేనైతే ఇక్కడ కొంచెం వేసుకున్నానండి. అలాగే మీరు ఉప్పు అనేది చూసుకొని వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా 5 నిమిషాలకు ఒకసారి గిన్నెను కలుపుతూ ఉడికించుకోవాలండి. గంట అయితే అసలు పెట్టొద్దు. ఇలా 5 నిమిషాలకు ఒకసారి ఇలా కదుల్చుకుంటూ ఉడికించుకోండి.
ఫైనల్గా ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకొని ఈ పులుసు అనేది బాగా చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలండి. పులుసు బాగా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. పూర్తిగా చల్లారిన తర్వాత చేపల పులుసు ఈ విధంగా ఉందండి. మీరు ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Hima's kitchen ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.